పేజీ బయటకు వస్తేనే అల్లాడుతాను. రప్ప రప్పలు అంటే నేను అంటాను చూడండి, విషయం లేనప్పుడే సౌండ్ ఎక్కువగా ఉంటుంది. ఏదో సినిమాలో ఎంఎస్ నారాయణ చెప్తా అంటాడు, ఎవరికి మహేష్ బాబు చెప్తా అంటాడు, విషయం లేనప్పుడే, మ్యాటర్ లేనప్పుడే సౌండ్ ఎక్కువగా ఉంటుంది. రప్ప రప్పాలని జరగాల్సినప్పుడు రప్ప రప్ప రాలుతుంది. ఇప్పుడు కాదు రప్ప రప్పాలు అనడానికి, ఇప్పుడు కాదు రప్ప రప్పలు అనడానికి. జరిగినప్పుడు రప్ప రప్ప అంటే ఇప్పుడు మనం అనేటోళ్ళం రప్ప రప్ప. కాబట్టి తమ్ముళ్ళు అవన్నీ ఆలోచన చేయొద్దండి. మన పార్టీ, మన నాయకుడు యువత ఏ రకంగా ముందుకెళ్లాలని ఆలోచన చేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి పదంలో యువత ముందుకెళ్లాలనుకున్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే యువత సమస్యలు లేకోకుండా, ఈరోజు మీరు ఎక్కడైనా గమనించినారా, పాదయాత్రలో చాలా చోట్ల నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు ఇట్లా మామూలు మన పార్టీ టీషర్ట్ వేసుకుంటే తీసేస్తాడు ఆయన, ఎక్కడా ఒప్పుకోడు. ఎందుకంటే రాజకీయాలు పిల్లలు కాదు చేయాల్సింది, పిల్లలు భవిష్యత్తు ముందుకెళ్ళాలి. ఆ భవిష్యత్తు కోసం మేము రాజకీయాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలు రాజకీయాల్లో ఆ రకంగా ఉండకూడదు అనుకుంటారు. కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్లాలనే సంకల్పంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి మీరందరూ ఆ రపరపలని పక్కన పారేసి మనం కూడా పిల్లలుగా రోడ్ల మీద రపరపలు మాట్లాడుకోకుండా ఎంతసేపు ఉన్నా ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి మీరు మాట్లాడుకుంటూ ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్ళాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను.